కుట్టితో రాఖీ కట్టించుకున్న శ్రీతన్ను కొట్టిన జీవన చెంప పగలగొట్టి తానే జీవన అని నిజం బయటపెట్టిన ఆనంది. ఇంతకు ఆనందికి అంత కోపం ఎందుకు వచ్చింది? అసలు జీవన ఎందుకు ఇలాంటి పని చేసింది? శ్రీతన్ ఏమన్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ అయితే చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా ఇక జీవన అయితే కుట్టిని జ్యోతి వాళ్ళ ఇంటికి రాకుండా చేయాలి అని చెప్పి అక్కడికి వచ్చి నువ్వు ఆనందాన్ని పంచుతూ ఉంటే నేను మాత్రం ఏడుస్తూ కూర్చోవాలా, ప్రతిసారి ఇదే పని చేస్తావా అని చెప్పి కుట్టితో గొడవ పెట్టుకుంటుంది. చూడు, నేను ఇప్పటి వరకు నా భర్త ఉన్న పరిస్థితిని బట్టి బాధపడుతూ ఉన్నాను. శ్రీతన్కి రాఖీ కట్టుడంటే నాకు 1000 ఏనుగుల బలం వచ్చినట్లుగా ఉంటది. కాబట్టి ఈ విషయంలో నువ్వు నాకు అడ్డు తగలకు జీవన అని చెప్పని అంటుంది. ఏంటి అడ్డు తగలద్ది? ఖచ్చితంగా అడ్డు తగులుతాను, నువ్వు మాత్రం రావడానికి వీల్లేదు అని చెప్పని అంటుంది. నువ్వు బో, నేను రాకుండా ఎట్లా ఆపుతావో నేను చూస్తా అని చెప్పేసి అంటుంది ఇక కుట్టి అయితే. జీవన్ అక్కడి నుంచి బయలుదేరి జ్యోతి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి కుట్టి ఇక డైరెక్ట్గా జ్యోతి వాళ్ళ ఇంట్లో కనపడుతుంది. నేనేం చెప్పాను నీకు అంటూ ఉంటుంది. చూడు, నేను బొమ్మన్నా, నువ్వు వచ్చుడు రాకపోవడు నీ ఇష్టం, నేను రావడం రాకపోవడం నా ఇష్టం, నువ్వెవరు నన్ను శాసించనీకి అని చెప్పేసేసి అంటుంది. ఇక ఈలోపు శ్రీతను వచ్చి రాఖీలు తీసుకుని వచ్చిన అక్కల్ని చూసి చాలా సంతోషపడిపోతాడు. అక్క, తొందరగా రాఖీ కట్టేసేయ్, నీకు నేను ఒక మంచి గిఫ్ట్ తీసుకొచ్చాను, అది ఎప్పుడెప్పుడు ఇద్దామా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనగానే, గట్లనా శ్రీతన్, ఇగో చూడు నీకోసం మంచి రాఖీ కొన్నా, అంతేకాదు ఇది నీకు ఫేవరెట్ కలర్ కూడా అంటే ఎస్ నిజమేనక్క అంటూ కట్టించుకుంటాడు. ఇక ఆనంద్ కట్టిన తర్వాత జీవన్ దగ్గరకు వచ్చి అక్క నువ్వు కూడా రాఖీ కట్టు అనగానే దానికి గిఫ్ట్ ఏం తీసుకొచ్చావురా అంటుంది. అబ్బా, ఎవరి గిఫ్ట్లు వాళ్ళకి తీసుకొచ్చాను, ఇస్తాను కదా, నువ్వు ముందు రాఖీ కట్టు అంటే కట్టించుకున్నావు కదరా నీకు ఇష్టమైన కుట్టి అక్కతోటి, ఇంకా నాతో రాఖీ కట్టించుకోవడం దేనికి అని చెప్పని అంటే, అదేంటి జీవన అలా అంటావు, నీ తమ్ముడికి నువ్వు రాఖీ కట్టవా అనగానే, నా తమ్ముడా, ఇప్పుడు గుర్తొచ్చిందమ్మా మీకు నా తమ్ముడు అని చెప్పి అని అంటూ శ్రీతన్ చెంప చెళ్ళు అనిపిస్తుంది జీవన. గదేందది గట్ల కొట్టినావు అంటూ గబగబా వస్తుంది ఆనంది. రావే, నువ్వు రావటం కోసమే కొట్టాను, అన్నిట్లో దూరిపోతావు కదా, ఇందులో కూడా దూరు అని చెప్పని అంటుంది. ఏంది దూరేడిది, నువ్వెందుకు అసలు శ్రీతన్ చెంప పగలగొట్టినావు అని చెప్పి శ్రీతన్ చెంప మీద చేయి పెట్టుకుని ఉండేసరికి, తమ్ముడు గట్టిగా తగిలిందా, నొప్పొస్తుందా అని చెప్పని అంటూ ఉంటుంది. తమ్ముడు అంట తమ్ముడు, ఏదో దీని సొంత తమ్ముడులాగా అని అనేసరికి జీవన చెంప చెళ్ళు అనిపించి, అవు నా సొంత తమ్ముడే, నా రక్తం పంచుకు పుట్టిన తమ్ముడే, ఎందుకంటే నువ్వున్నది నా స్థానంలో కాబట్టి, నేనే జీవన కాబట్టి, నా తల్లిదండ్రులకి దూరంగా ఉండాలని ఆ సామి చెప్పాడని చెప్పి నేను తీసుకొచ్చి నిన్ను నా స్థానంలో కూర్చోబెట్టిన, అంతేగాని నా రక్త సంబంధాన్ని నేను వదులుకునికి అంత పిచ్చిదాన్ని కాదు అనేసరికి ఒక్కసారిగా జీవన షాక్ అయిపోతుంది. జ్యోతి వాళ్ళు షాక్ అవుతారు. శ్రీతనైతే అక్క నువ్వు చెప్తోంది నిజమా అంటే, అవును తమ్ముడు నేను చెప్తోంది నిజం, ఈ అమ్మాయిని నేనే నా స్థానంలో తీసుకొచ్చి ఈడ పెట్టిన, తను జీవన అని చెప్పి మిమ్మల్ని అందరినీ నమ్మించిన, అసలు జీవనను నేనే, నన్ను ఎత్తకపోయినామె నాకు కుట్టి అని పేరు పెట్టింది, అదే మీ అందరికీ చెప్పిన అంటుంది. ఒక్కసారిగా శ్రీతన్ ఆనందపడిపోతాడు. జీవన షాక్ అయిపోతుంది. జ్యోతి ఆనందానికి అవధులే ఉండవు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో.